స్వామి గురుదేవా, స్వర్గానికి నరకానికి పోయిన వారు తిరిగి వస్తారా?
స్వర్గానికి పోయిన వాళ్ళు నరకానికి పోయిన వాళ్ళు తిరిగి వస్తారా, అక్కడనే ఉంటారా, మళ్ళీ తిరిగి వస్తారా అని మీరు ప్రశ్నించినారు. నైనా స్వర్గానికి పోయినారనుకో, ఆ బ్రహ్మ భువనర్లోకాః పునరావృత్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఆ బ్రహ్మ భువనర్లోకాః పునరావృత్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఆ బ్రహ్మాది లోకము, ఇంద్రాది లోకాదులు ఎన్నెన్ని లోకాలున్నాయో ఈ మానవ జన్మ ఎత్తినందువల్ల, పుణ్య కార్యక్రమములు చేసినందువల్ల ఆయా లోకాలు పొందుతారు. మళ్ళీ పాపకార్యములు చేసినందువల్ల యమలోకములు పొందుతారు. అక్కడ పుణ్యము క్షీణించగానే క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, పుణ్యము క్షీణించగానే మళ్ళీ భూలోకంలో పుట్టుతారు. మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఆ బ్రహ్మ భువనర్లోకాః పునరావృత్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఆ బ్రహ్మాది లోకాలు పోయినప్పటికైనా ఆయా లోకాల్లో ఉన్నప్పుడు ఈ మానవ జన్మెత్తి ఏమేమి పుణ్య కార్యక్రమాలు చేసినారో ఈ పుణ్యవశాత్తు వల్ల ఆయా లోకాలు పోతారు. ఆ పుణ్యము క్షీణించగానే మళ్ళీ భూలోకానికి వస్తారు, మళ్ళీ పుట్టుతూ ఉంటారు. అర్జున నన్ను ప్రార్థన చేస్తున్నట్టు నన్ను ప్రార్థన చేస్తూ నిష్కామ కర్మయోగులై నన్ను ప్రార్థన చేసినటువంటి పుణ్యభక్తులు నా సాయుధ్యమును పొందుతారు, వాళ్ళు తిరిగి రారు అని భగవంతుడు 8వ అధ్యాయమునందు కృష్ణ పరమాత్మ భక్తులకు అనగా అర్జునుని నిమిత్త మాత్రంగా పట్టుకొని, అర్జునుని నిమిత్త మాత్రునిగా పెట్టుకొని పరమభక్తాగ్రేసుల సందేహ నివృత్తికై లోకానికి అందించిన ఈ దివ్య సందేశము. అందుకోసమే మీరు ప్రశ్నించినారు. ఆ ఇంద్రాది లోకములో ఆ యమలోకము స్వర్గలోకానికి అక్కడ పోతుంటారు. పుణ్యం చేసుకున్న వాళ్ళు స్వర్గానికి పోతారు, పాపం చేసుకున్న వాళ్ళు నరకానికి పోతారు. వాళ్ళు తిరిగి వస్తారా? ఇది భాగవతంలో, భారతంలో, అష్టాదశ పురాణముల యందు, రామాయణాది గ్రంథముల యందు కూడా ఒక రహస్యము చెప్పబడి ఉన్నది. భక్తులకు ఒక సందేహం ఉన్నది. స్వామి, పుణ్యము చేసిన వాళ్ళు స్వర్గానికి వెళ్ళిపోతారు, అక్కడ పుణ్యమంతా అయిపోతుంది. పాపం చేసుకున్న వాళ్ళు యమలోకానికి పోతారు. యమకింకరుల ద్వారా ఈ చేసిన పాపమును బట్టి అక్కడ అంతా తిట్లు తిట్టుకుంటూ కొట్టుకుంటూ నరక కుంభీపాత నరకంలో వేసేస్తూ ఏమి అన్న నానా విధములైన నరకాలు కూడా అక్కడ బాధలు నరకంలో పడి ఆ నరకయాతనలు పొందుతుంటారు, దుఃఖాన్ని అనుభవిస్తారు.
ఈ పాపం చేసిన వాళ్ళకు ఆ పాపం ఆ నరకంలో ఉండి పాపం అంతా పూర్తి అయిపోతుంది కదా. స్వర్గానికి పోయినప్పుడు అక్కడ పుణ్య ప్రభావం వల్ల ఇంద్రలోకానికి వెళ్ళి ఆ స్వర్గానికి వెళ్ళి ఇక్కడ చేసిన పుణ్యాన్ని బట్టి అక్కడ ఆవిరైపోతుంది, మొత్తం అయిపోతుంది. మరి పాపం చేసినటువంటి వారు అక్కడ దుఃఖాన్ని పడతారు, అది కూడా ఆవిరైపోతుంది, మొత్తం పోతుంది. మరి మొత్తం పోయిన తర్వాత ఏమవుతారు వాళ్ళు? పాపం పూర్తి అయిపోయింది, మరి పుణ్యాత్ములైనా స్వర్గానికి పోయినారు పుణ్యాత్ములు, అక్కడ పుణ్యం అయిపోయింది, అక్కడ భోగ విలాసాలు అనుభవిస్తారు, సుఖం ఉంటుంది, అక్కడ ఆనంద లోకాల్లో ఉంటారు, అక్కడ ఉంటారు, ఏదేదో ఆనందాలు అనుభవిస్తుంటారు. ఆ పుణ్యం అంతా తరిగిపోయింది. మరి అంత పుణ్యం అయిపోయింది కదా, వాళ్ళు ఎక్కడికి పోతారు? మరి పాపం చేసిన వారు యమలోకానికి పోయినారు, అక్కడ కూడా యమకింకరుల ద్వారా బాగా పీడింపబడి బాధపడతారు, అక్కడంతా పాపం అయిపోయింది. మరి వాళ్ళు ఎక్కడికి పోతారు? వాళ్ళు ముక్తాత్మలై పుణ్యం లేదు, అక్కడ పాపం లేదు, మరి ఏమవుతారని ప్రశ్న ఉదయించింది భక్తులకు. అందుకోసమే యమధర్మరాజు ఆ పాపాత్ములను కొట్టుతాడు, పీడిస్తాడు. చేసిన పాపమునకు అక్కడ పరిహారము చెల్లించవలసింది నరక బాధలు పెడతారు. అక్కడ పెట్టిన తర్వాత ఈ పాపం బట్టి ఎంతకాలం ఉండాలో అంతకాలం అక్కడ దుఃఖపడ్డ తర్వాత ఈ పాపాత్ములకు పాపశేషము కొంచెం ఉంచుతాడు, ఉంచి మళ్ళా భూలోకానికి పంపిస్తాడు యమధర్మరాజు. ఆ పాపశేషం వల్ల మళ్ళీ పాపాత్ములుగా పుట్టి మళ్ళీ పాప పనులు చేస్తూనే ఉంటారు, మళ్ళీ యమలోకానికి పోతూనే ఉంటారు, రంగుల రాట్నము తిరిగినట్టుగా కాలచక్రంలో తిరుగుతూనే ఉంటారు. ఈ పాపాత్ములు ఎప్పుడు ముక్తి పొందలేరు. అందుకోసమే ఈ పాపము చేసినటువంటి వారు యమలోకం పైన ఆ పాపం అనేది మొత్తం తొలగిపోతుంది. కొట్టి చేసే పాపం పైన కొంచెం కర్మశేషం నుంచి భూలోకానికి పంపుతాడు యమధర్మరాజు. ఆ పాప ఫలితం వల్ల మళ్ళా పాప కార్యక్రమాలు చేస్తూ పోతూ ఉంటారు. పుణ్యాత్ములు ఆ స్వర్గానికి పోయిన తర్వాత ఆ పుణ్యమంతా అనుభవిస్తారు. ఆ పుణ్యము చేసినారు కావున కొంచెం పుణ్యశేషం ఉంచి ఆ ఇంద్రుడు మళ్ళా భూలోకానికి పంపుతారు. ఆ పుణ్యశేషం వల్ల పుణ్యాత్ముడిగా జన్మించి మళ్ళా పుణ్య కార్యక్రమాలు చేస్తూనే ఉంటాడు. ఆ పుణ్యాత్ములైనటువంటి ఆ పుణ్య కర్మలు చేసిన ఆ పరమయోగులు, ఆ పరమభక్తులు, ఆ నిష్కామ కర్మయోగులు అయిన వాళ్ళు ముక్తాత్ములు అవుతారు. వీళ్ళు సకామ కర్మలు, భక్తులైనప్పటికైనా కర్మలు చేస్తున్నారు. నాకు ఇది కావాలా, ఆ ఫలితం కావాలా, ఇది కావాలని ఫలితాన్ని ఆశించినందువల్ల ఇంద్రాది లోకాలు పొందుతున్నారు. ఆ ఫలితం అక్కడ పూర్ణం అనుభవించిన తర్వాత మళ్ళీ భూలోకంలో వచ్చి జన్మిస్తున్నారు.
ఆ స్వర్గాది లోకాలు పోయిన తర్వాత, అనుభవించిన తర్వాత పుణ్యము పూర్తవుతుంది. కొంచెం పుణ్యశేషముంచి భూలోకానికి పంపుతాడు ఆ ఇంద్రుడు. మళ్ళా భూలోకంలో పుణ్యాత్ములుగా విహరిస్తుంటారు, మళ్ళా పుణ్య కార్యక్రమాలు చేస్తుంటారు. కొంచెం ఆ పుణ్య కార్యక్రమములు చేస్తూ పాప కార్యక్రమాలు చేయకుండా ఆ పరమేశ్వరుని కర్పించి మత్కర్మ కృన్మత్పరమ మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు యః సమామేతి పాండవ. నిష్కామ కర్మయోగులు ఏ పని చేసినా ఏది చేసినా భగవంతుని కల్పించి చేస్తే మీరు నిష్కామ కర్మయోగులు అవుతారు. ఆ భగవంతుని యొక్క కరుణా కటాక్షాన్ని ముందు మీరు ముక్తాత్ములు అవుతారు. అదే నిష్కామ కర్మయోగము అనబడింది. కర్మన అట్టి నిష్కామ కర్మయోగం వల్ల కర్మన జాయతే భక్తి, భక్త్యా జ్ఞానం ప్రజాయతే, జ్ఞానాత్ ప్రజాయతే ముక్తి ఇది శాస్త్రేస్తు నిర్ణయ. ఎప్పుడైతే శాస్త్రములోంది ఏం చెప్పబడిందంటే మీరు నిష్కామ కర్మయోగులే భగవంతునికి ప్రీతికరమైనటువంటి కర్మలు ఎప్పుడు చేసినారో భగవంతుడు సంతసించి అచంచలమైన భక్తినిస్తాడు. ఆ భక్తి వల్ల జ్ఞానోదయం కలిగి ఆ జ్ఞానం వల్ల జీవుడు కైవల్యాన్ని ముక్తిని పొందుతున్నాడు. అందుకని నిష్కామ కర్మయోగులై విహరించండి, సకామ కర్మలు చేయకండి, ఫలితాన్ని ఆశించి పనులు చేయకండి. అది చేస్తే ఏమవుతుందంటే మీరు ఫలితాన్ని బట్టి కోరుకున్నప్పుడు ఆ ఇంద్రాది పదవులు వచ్చినప్పటికైనా అవి నశించేటివే. ఆ భగవంతుని ప్రార్థిస్తేరా మీకు మోక్షము ప్రాప్తిస్తుంది. భగవంతుని శరణాగతి పొంది నిష్కామ కర్మయోగులై ఏ మంచి పనులు చేస్తూ భగవంతుని అర్పిస్తే ఆ భగవంతుడు మీకు ముక్తినిస్తాడు. అందుకోసమేనైనా ఇక్కడ పాపకర్మలు చేసిన వారు యమలోకానికి పోతారు, పుణ్యకార్యక్రమములు చేసిన వారు స్వర్గానికి పోతారు. ఆ పాపం అక్కడ మొత్తం పూర్తి కాదు, కొంచెము పాపశేషముండి మళ్ళీ భూలోకానికి పుడుతుంటారు. ఇంద్రాది లోకాలు పోయినప్పుడు అక్కడ పుణ్యము మొత్తం పూర్తి కాదు, కొంచెం పుణ్యశేషం ఉండి ఆ ఇంద్రుడు మళ్ళీ భూలోకానికి పంపుతాడు. కానీ పాపము చేయకుండా ఆ పుణ్య కార్యక్రమాలు చేసినా భగవంతుని కరిపించి మీరు చేస్తే ఆయా లోకాలకు పోతూ తిరుగుతూ కిందికి వస్తూ పైకి పోతూ మళ్ళీ జన్మలు రావాల్సిన అవసరం లేదు. పుణ్య కార్యక్రమములు చేస్తూ పాపకర్మలు చేయకుండా, పాప కార్యక్రమములు చేయకుండా పుణ్య కార్యక్రమములు చేస్తూ దైవోపాసన, దైవ చింతన, ధర్మాచరణ కలిగి మీరు ఉన్నందువల్ల భగవంతుడు సంతసించి మీకు ముక్తిని ప్రసాదిస్తాడు. మీరు అట్టి సత్కర్మలు చేస్తూ మీరు ముక్తాత్మలు కావాలని కోరుచున్నాను. మీ సందేహ నివృత్తి అయిందనైనా శుభం భూయాత్. ఓం నమః శివాయ.